నా పేరు చీర సురేష్, మాది గోధుమగుంట గ్రామము. పోయిన సంవత్సరము మేలో ఈ ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అంతకుముందుకు కన్స్ట్రక్షన్ ఫీల్డ్, రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో ఉండుంటి. ఈ గొర్రెల పెంపకం అనేది నాకు కొంచెం ఒక 20 సంవత్సరాల నుంచి ఈ కోరిక ఉంది. సొంతంగా ల్యాండ్ కొని పెట్టాలని ఉండే, కానీ ఇప్పుడున్న పరిస్థితులలో మనం కొనలేం కాబట్టి లీజుకి ఒక రెడ్డి దగ్గర లీజ్ తీసుకొని, ఆ 5 ఎకరాలు లీజ్ తీసుకొని ఈ గొర్రెల ఫామ్ పెట్టడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్ నేను ఒక 30 గొర్రెలు తెచ్చాను. దాని తర్వాత ఒక 20 పొట్టేలు తెచ్చాను. ఆ పొట్టేళ్లలో కొంచెం మొటాలిటీలు ఏర్పడ్డాయి, అంటే ఒక 2-3 చనిపోయినాయి. మళ్ళీ పెద్దల వాళ్ళ సలహా సూచన తీసుకుంటే ఏమన్నారంటే, గొర్రెలు అయితే మనకు బ్రీడింగ్ వస్తుంది, ఆ బ్రీడింగ్ వల్ల ఆ పిల్లలు అమ్ముకుంటే మన గొర్రెలు మిగులుతాయి, ప్లస్ ఆ పిల్లలు అమ్ముకుంటే మనకు లాభం వస్తుందని చెప్పేసి కొందరు చెప్తే, దాని తర్వాత 100 గొర్రెలు చేశాను. దాని తర్వాత మళ్ళా ఒక మనకు రన్నింగ్ ఉండాలి, బిజినెస్ రన్నింగ్ ఉండాలి కాబట్టి ఒక 30-40 గొర్రె పొట్టేలు కూడా తీసుకురావడం జరిగింది. ఇట్లానే కస్టమర్లు నాకు దాదాపుగా ఇక్కడ 10-15 కిలోమీటర్ సరౌండింగ్ మొత్తము మన కస్టమర్లు దాదాపుగా వస్తున్నారు. ఓ వారంలో ఒక 4-5 అమ్ముతాము, నెలకు ఒక 15-20 వరకు అమ్ముతాము నెలలో. ఇక్కడనే జోకి అమ్ముతానండి. 450 రేటు పెట్టి 420, 400 లాగా చూసి ఇచ్చేస్తాను. లైవ్లో ఇచ్చేస్తాను. వాళ్ళకి నచ్చింది ఏది ఉంటుంది ఇచ్చేస్తాను. సిటీకి ఎగ్జాక్ట్లీ ఇది 20 కిలోమీటర్స్ ఉంటుందండి. కుషాడకించి 10 కిలోమీటర్స్ ఉంటుంది. కుషాడు టు మనం 2 రూట్లు ఉన్నాయి. కుషాడు నుంచి బల్లవడం నుంచి రావచ్చు, ఇక్కడ రాంపల్లి నుంచి కూడా రావచ్చు. సో మనం ఇప్పుడైతే నేను ఫామ్ పెట్టినప్పటి నుంచి అయితే ఫస్ట్లో కొద్దిగా ఇబ్బంది ఏర్పడ్డది, కానీ ఇప్పుడైతే పర్వాలేదండి, మంచిగా ఉన్నది. నేను ఇక్కడ రైతు దగ్గరికి తీసుకొచ్చిన, మన యాదగిరిగుట్ట దగ్గర దాతరిపల్లి అనే విలేజ్ ఉంది. అక్కడ వెంకటేష్ యాదవ్ అని చెప్పేసి గొల్లైన దగ్గర, ఆయన దగ్గర ఒక 30 గొర్రెలు ఫస్ట్ ఆయన దగ్గర తీసుకొచ్చిన. ఆయన దగ్గర తీసుకొచ్చిన తర్వాత అప్పుడు తీసుకొచ్చినప్పుడు సుడి గొర్రెలు ఉండే. సుడి అంటే ఇంకా కొంచెం గర్భంతో ఉన్నాయి. సుడి గొర్రెలు తీసుకొచ్చిన తర్వాత ఒక 2-3 మంత్స్లోనే దాదాపుగా 30 తెస్తే అందులో 15 వరకు ఈనినాయి. దాని తర్వాత మళ్ళీ ఇంకొక 50 తీసుకొచ్చిన వేరే రైతు దగ్గరికి నుంచి. ఇక్కడ బ్రాహ్మణపల్లి అని, మూడంపల్లి అని విలేజ్ నుంచి అక్కడక్కడ అక్కడ 20, అక్కడ 30, అట్లా ఇంకో 50 తెచ్చిన. ఫిబ్రవరి సంతకి వెళ్ళి అక్కడ ఒక 20 తెచ్చిన. ఇట్లా మొత్తం 100 చేసిన. 100కి ఇప్పుడు నాకు దాదాపుగా 70 పిల్లలు పుట్టినాయి. 70 పిల్లలలో దాదాపు ఒక 4-5 చనిపోయినాయి. మిగతా అన్ని ఎవ్రీథింగ్ is okay. అంటే మనము అన్ని రకాలు పెట్టినాం ఇంట్లో.
నెల్లూరు జుడిపి పెట్టినాము, ప్లస్ నెల్లూరు బ్రౌన్ పెట్టినాము, మాచర్ల కూడా పెట్టినాము అన్నట్టు. ఈ 3 రకాలు పెట్టినాము. ఎందుకంటే ఒక్కొక్క బ్రీడ్ ఒక్కొక్క రకంగా ఉంటుందని చెప్పేసి మనకు అవగాహన రావాలంటే కొద్దిగా అన్ని పెడదామని అన్ని రకాలుగా పెట్టడం జరిగింది. ఈ నెల్లూరు బ్రీడ్ ఏంటంటే కొంచెం వెయిట్ హైట్ బాగుంటుంది. ఈ మాచర్ల అయితే కొద్దిగా వెయిట్ వస్తుంది కానీ హైట్ ఉండదు ఎక్కువ. అది ఫ్రీ రేంజ్లో ఉంటాయి సార్. ఎందుకంటే మార్నింగ్ 11, 11:30కి బయటికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఈవినింగ్ 5, 5:30కి అట్లా మళ్ళీ మన తిప్పుకొని మళ్ళీ 5, 5:30కి తీసుకొస్తాం మేము. తీసుకొచ్చిన తర్వాత మార్నింగ్ 7 o'clockకి ఫీడింగ్ ఇస్తాము. మళ్ళీ ఈవినింగ్ వచ్చినసరికి 5:30 వరకు మళ్ళీ ఫీడింగ్ రెడీ చేసి పెట్టేస్తాము. ఈవినింగ్ ఏమో దాన పెడతాము, మార్నింగ్ ఓన్లీ గడ్డి పెడతాం. అదే చాప్స్, సూపర్ నేపియర్, ఎడ్జ్ లూసను, జొన్న గడ్డి అవన్నీ పెడతామండి. దానా అంటే దాదాపుగా 3-4 రకాల కలపాల్సి వస్తుంది. ఒకటి ఏంటంటే మొక్కజొన్న పిండి ఒకటి, తౌడు, గోధుమ పిండి, గోధుమ పొట్టు, శనగ పొళ్ళు, ఇట్లాంటి అవన్నీ కలిపి దాంట్లో ఖచ్చితంగా మనము మినరల్ మిక్చర్ ఒకటి వేస్తాము, కల్లుప్పు ఒకటి, మళ్ళీ అవి బూజు రాకుండా, దానా బూజు రాకుండా బత్తిస వేస్తాము. దాదాపు 250 నుంచి 300 గ్రాములు పెడతాము ఒకదానికి. ఆ పుట్టే పిల్ల కూడా దాదాపు మినిమం ఒక 2.5-3 కేజీల పిల్ల పుట్టింది అనుకోండి, మనకు మంచి గ్రోత్ వస్తుంది. ఆ విత్ ఇన్ 6 months లోపల మనకు ఒక దాదాపు 25-30 kgs పెరిగిపోతుంది. ఇప్పుడు మనం ఫీడింగ్ సరిగ్గా లేకపోతే బక్కగా పుడితే అవి కొంచెం లేటుగా గ్రోత్కి వస్తుంది సార్. ఇంకోటి ఈ ఫార్మింగ్ అనేది 2 రకాలు సార్. ఒక రకం ఏంటంటే గొర్రెలు పెంచుకోవడం ఒక రకము, ఇంకోటి ఓన్లీ పొట్టేలు పెంచుకోవడం ఒక రకము. నేను 2 కలిపి పెట్టుకున్నాను. అయితే గొర్రె పిల్లలు అంటే మనం మినిమం ఒక 3 months నుంచి 4 months, 5 months అంటే మినిమం ఒక ఇంచు కొమ్ములు రావాలి గొర్రె పిల్లలు, గొర్రె పొట్టేలకు. ఒక ఇంచు, ఒక హాఫ్ ఇంచు గొర్రె పిల్లలకు 3 to 5 months మధ్యలో ఉంటాయి. 3 months అయితే మనకు 14,000, 13,000 పడుతుంది జత. కొంచెం మంచిగా అయితే 15,000, 16,000 పడుతుంది జత. తట్టుకుంటే ఇంకోటి మేత పట్టాలి ఖచ్చితంగా. మేత మేసి సొంతంగా మేత మేసేటట్టు ఉండాలి. తల్లిపాలకు దూరం అయ్యేటట్టు ఉండాలి. అంటే ఇంకోటి సార్, ఇప్పుడు మనకు వెయిట్ ఎక్కువ కావాలనుకుంటేనేమో 1 year దాకా పెంచుకోవచ్చు. లేదు మనము విత్ ఇన్ 25 kgs రాగానే కూడా అమ్ముకోవచ్చు. అంటే మనం తీసుకొచ్చినప్పుడు దాదాపుగా 15 కిలోల నుంచి 16 కిలోలు ఉంటుంది, అంతకంటే ఎక్కువైతే ఉండదు. దాన్ని ఒక 3 months పెంచుకున్నామంటే మనకు 25 kgs అవుతుంది 3 monthsలో. అంటే ఇప్పుడు అది పుట్టి అది మనం 3 months తెచ్చుకుంటే మళ్ళీ ఇంకో 3 months పెంచుకున్నాం అనుకోండి, అట్లీస్ట్ ఒక 25 నుంచి 30 kg మధ్యలో వస్తుంది. ఇక మనం పెట్టిన డబ్బులకు డబ్బులు వస్తాయి సార్. వాస్తవం చెప్పాలంటే అంటే మనం ఇచ్చే ఫీడింగ్ బట్టి మెయిన్. మనం ఫీడింగ్ సరిగ్గా ఇవ్వకపోతే గ్రోత్ రాదు. మనం దానికి ఎంత మంచిగా ఫీడింగ్ పెడితే అంత మంచిగా గ్రోత్ వస్తుంది, వెయిట్ వస్తుంది. వెయిట్ వస్తేనే మనకు లాభాలు వస్తాయి. వెయిట్ రాకపోతే మాత్రం వేస్ట్ కదా. అలాగే మనము చేసే పని కూడా అట్లనే ఉండాలి. ఇప్పుడు తీసుకొచ్చినాం కదా అని చెప్పేసి ఏదో గాలికి వదిలేసినట్టుగా వదిలేస్తే కుదరదు. ఖచ్చితంగా వాటికి ఫీడింగ్ ఖచ్చితంగా ఇవ్వాలి, సరైన టైంలో ఫీడింగ్ ఇచ్చుకోవాలి. రోగాలు ఖచ్చితంగా వస్తాయి, దాన్ని ఖచ్చితంగా మనం డాక్టర్ని పెట్టుకోవాలి. టైం టు టైం ఖచ్చితంగా టానిక్స్ ఇవ్వాలి. ఇప్పుడు లివర్ టానిక్ ఉంటుంది, కాల్షియం టానిక్ ఉంటుంది, vitamin C tonic, C vitamins mineral అవన్నీ ఇచ్చుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా. ప్రతి దానికి ఇవ్వాల్సి వస్తుంది. ఫస్ట్ తీసుకురాగానే డివార్మింగ్ చేయాలి. డివార్మింగ్ చేసిన తర్వాత 3 days తర్వాత మనము లివర్ టానిక్ కానీ లేకపోతే కాల్షియం టానిక్ కానీ ఇట్లాంటి టానిక్లు తాపుతూ ఉండాలి. ఫస్ట్ తీసుకురాగానే అన్నిటికీ ఖచ్చితంగా స్నానాలు చేపించాలి. వాటర్లు వేసి స్నానాలు చేసిన తర్వాత బుటాస్ అని ఒకటి లిక్విడ్ ఉంటుంది, దాన్ని వాటర్లో పోసుకొని అవి అన్నిటికీ స్ప్రే చేయాలి. ఆ బుటాస్ అనేది ఎందుకంటే ఆ వీటికున్నట్టు పిడుదులు ఏమైనా పెయిన్లు కానీ దానికి ఏమైనా శరీరంలో ఏమైనా ఎఫెక్ట్ ఉంటే, ఏమైనా పురుగులు ఉంటే అన్నీ బయటనే చనిపోతాయి. ఒక వారం రోజుల దాకా బయట పక్కనే పెట్టాలి. వీటితో కలపొద్దు, పాత వాటితోటి కొత్త వాటిని కలపొద్దు. వాటిని ఒక 10-15 రోజులు పక్కకు పెట్టేసుకోవాలి. అప్పట్లో మనకు 15 రోజులలో దాని ఏమైనా ప్రాబ్లం ఉంటే మనకు తెలిసిపోతుంది, వాటి యొక్క ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే. ఆ ప్రాబ్లం బట్టి మనం ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చుకోవచ్చు, లేకపోతే మళ్ళీ ఆ బ్యాచ్ని తీసేయాలి. అది జాగ్రత్త. ఇంకోటి మనం కొనేటప్పుడు ఖచ్చితంగా ఆ పిల్లలను ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. పొట్టలో కొన్ని పిల్లలకు పొట్టలు ఉంటాయి. పొట్టలు ఉంటే మాత్రం అది ఎదగడం చాలా కష్టం. సన్నగా బారుగా ఉండే ఎత్తుగా ఉండే తెచ్చుకోవాలి. 10 రూపాయలు ఎక్కువైనా సరే అప్పుడే మంచిగా తెచ్చుకోవాలి. ఖచ్చితంగా టైం ఇవ్వాలి, ఖచ్చితంగా అబ్జర్వేషన్ చేసుకోవాలి. డైలీ డైలీ ఏది మేస్తుంది ఏది మేస్తలేదో మనం ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకోవాలి. మేయని దానికి అప్పుడే ట్రీట్మెంట్ చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఒకరోజు మేయకపోతే ఆటోమేటిక్గా తెల్లారి వరకు ఒక 50% డౌన్ అయిపోతుంది. 2 డేస్లో మొత్తము చేతికే రాదు. ఇక 3 డేస్కి అయితే ఆటోమేటిక్గా చనిపోతుంది. మనం ఈ 2 డేస్ లోపల దాన్ని కవర్ చేసుకోవాలి. అయితే పొట్టేళ్ళ కంటే నన్ను అడిగితే గొర్రెలు పెంచుకోవడమే బెటరు. ఎందుకంటే గొర్రె ఇప్పుడు దాదాపు ఒక 10,000 పెట్టి ఒక 8, 9, 10,000 పెట్టి తీసుకొస్తాం. అది ఒక 6 months నుంచి 1 year లోపల మనకు ఒక పిల్లని ఇచ్చేస్తుంది. ఆ పిల్లని ఇస్తే దాన్ని ఒక 3 months పెంచుకుంటే చాలు, మనకు మన డబ్బులు మనకు వస్తాయి. గొర్రె కాస్ట్ మనకి ఈ పిల్లలు వచ్చేస్తుంది. అదే పొట్టేలు తెచ్చుకున్నాం అనుకోండి, ఆ పొట్టేలు ఒక్కటి చచ్చిపోతే దాదాపుగా ఒక 20 తెచ్చినాం అనుకోండి, ఒక పొట్టేలు దాదాపు 6-7 వేలు పడుతుంది. ఒక 2 చనిపోయినామంటే అన్నిటి లాభం దాని మీద పోతుంది. బ్రీడ్ ఫామ్ is better అన్నిటికంటే నన్ను అడిగితే. ఈ పొట్టేళ్ళ ఫామ్ ఏంటంటే ఇక చాలా కేర్గా ఉండాలి, మనకు అన్ని విధాలుగా తెలిసి ఉండాలి. ఒక్క పొట్టేలు చనిపోయినా కానీ మనకు దాదాపుగా చాలా లాస్ అయిపోతాం.
ఒక నెలకి ఎన్ని అమ్ముతున్నారు సార్ మీరు?
నేను దాదాపు ఒక 25 నుంచి 30 అమ్ముతాను నెలకి.
నెలకి?
వారంకు 4, 5, 7, 8 దాకా అమ్ముతాను ఒకసారి. మార్కెట్ పడలేదు సార్, మంచిగా ఉంది. ఇంకోటి ఏంటంటే మనం వాస్తవానికైతే మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ 20 kgs లోపల అడుగుతున్నారు లైవ్. అంటే అందరికీ 7-8 కిలోల మాంసం రావాలని చూస్తున్నారు. అంత చిన్నవి అమ్మితే మాకు లాసు.
మేము వెయిట్ ఎక్కువ వస్తేనే మనకు 10 రూపాయలు మిగులుతాయి. ఎందుకంటే మంచిగా రావాలంటే ఒక 8 మంత్స్ పడుతుంది. 8 మంత్స్లో మనకు దాదాపు 30 kg వరకు వచ్చేస్తుంది. 30 kg 35 kg కూడా వస్తుంది. అంటే మన పెట్టిన ఫీడింగ్ బట్టి. అట్లేం లేదు సార్, ఈ రోజులల్లో వాస్తవం చెప్పాలంటే ముక్క లేనిదే ఫంక్షన్ లేదు. ఖచ్చితంగా ఏ చిన్న ఫంక్షన్ అయినా లాస్ట్కు బర్త్డే అయినా ఖచ్చితంగా ఈ ఆటలు ఖచ్చితంగా గొర్రె పొడలు కోస్తూనే ఉన్నారు. ఇప్పుడైతే ఫ్యాషన్ అసలు ఎట్లా జరుగుతుందంటే దేనికైనా వెనక ఆడుతున్నారు, కానీ మాంసానికి తిండికి మాత్రం, తిండికి తాగుడుకు మాత్రం వెనకైతలేరు ఎవరు. 100 గొర్రెలు పెట్టుకున్నా సార్, నెల అని చెప్పనీకి రాదు అది. ఎందుకంటే ఒక సీజన్, ఒక 1 year sir, 1 ఇయర్కు ఒక 100 గొర్రెలు పెట్టుకుంటే 6 నుంచి 7 లక్షలు సంపాదించవచ్చు సార్.
ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం
అంటే ఇక దాంట్లో అన్ని ఖర్చులతో కలిపి చెప్తున్నాను. ఆ ఖర్చులన్నీ తీసేసుకుంటే అంటే మనమే సొంత ఓన్గా చేసుకుంటేనేమో 7 లక్షలు మిగులుతాయి.
ఓన్గా
లేదు జీతకాలం పెట్టుకుంటే వాళ్ళకు దాదాపు 50% వెళ్ళిపోతాయి పేమెంట్స్.
ఈ దానాన్ని అది ఒక 50% తప్ప
ఆ దానా కానీ వాళ్ళకు నెలకు 21,000 జోడికి ఇవ్వాలి. ఆ అమౌంట్ తీసేస్తే వీటికి 2.5 లక్షలు పోతాయి. దానికి ఒక 1 లక్ష రూపాయలు అవుతుంది. ఒక 3.5 లక్షలు పోతే 3.5 లక్షలు మనకు మిగులుతాయి.
నష్టాలు ఏమి రావడానికి
నష్టాలు అంటే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు 100 గొర్రెలల్లా ఇప్పుడు ఏ గొర్రెకు ఏమవుతుందని అవి చెప్పలేము, మనం కూడా కనుక్కోలేము. ఏమంటారు, ఇప్పుడు దెబ్బ రోగం వస్తుంది, కొన్నింటికి లివర్ ఖరాబ్ అవుతుంది, కొన్నిటికి జీర్ణాశయాలు దెబ్బతింటుంటాయి. అంటే ఇప్పుడు మేతకు పోయినప్పుడు ఒకసారి పాములు కరుస్తాయి గొర్రెలకు. పాములు కరవంగానే అది విత్ ఇన్ 1-2 అవర్స్లో నురుగులు కప్పుకొని చనిపోతుంది. అట్లా జరుగుతూ ఉంటాయి ఇవన్నీ. ఇది మనకు ఇంట్లోకించి ఒక 10% మైనస్ ఉంటుందండి. 100 గొర్రెలు తెచ్చుకున్నాం అనుకోండి, సంవత్సరంలో ఒక 4-5 చనిపోతాయి ఈజీగా, దాంట్లో డౌట్ లేదు. ఇంకోటి ఏంటంటే ముసలి ముసలి గొర్రెలన్నీ పళ్ళు ఊడిపోయి ఉంటాయి. వీటిని 1 ఇయర్ లోపల తీసేస్తూనే ఉండాలి, అమ్మేసాలి వీటిని. 5 ఈతల వరకు అనేదేమో స్టాండర్డ్గా ఇస్తుంది పిల్లను, తర్వాత కొద్దిగా నాసిరకంగా ఇస్తుంది పిల్లను, అప్పుడు అమ్మేసుకోవాలి.
కాబట్టి అప్పుడు ఆడినాము
ఇక ఫీడింగ్ బట్టి ఇప్పుడు కొన్ని ఏం చేయాలంటే, ఇప్పుడు పొట్టేలు మంచిగా ఉందనుకోండి, అది దాని యొక్క క్రాసింగ్ బట్టి కూడా ఉంటాయి. క్రాసింగ్ పట్టిన తర్వాత కూడా మనం ఫీడింగ్ మంచిగా ఇస్తేనే 2 పిల్లల్ని అది మెయింటైన్ చేయగలుగుతుంది లోపల. నా దగ్గర 2 పుట్టినాయి, దాదాపు 6 గొర్రెలు 2 పిల్లలు పుట్టినాయి. ఆ గ్రోత్ ఒకటి ఏంటంటే అన్ని రకాలుగా పెంచితేనే మనకు అర్థమవుతుంది. రేపు పొద్దున ఏదైనా ఒకటి సెలెక్షన్ చేసుకోవచ్చు. అన్ని పెడితేనే మనకు అర్థమవుతుంది. ఒకటే ఐటెం పెట్టుకుంటే పోతే మిగతా ఐటెం ఏమున్నది మనకు అర్థం కాదు కదా. ఒకటే ఫీడింగ్ పెట్టుకుంటే బాగుంటుంది కదా
పర్లేదా సార్? లాభం పర్లేదు గొర్రెలు
సార్. నా లాభము నష్టం అనేది నేను వాస్తవానికి అయితే ఇంకా లెక్కలు కాదు కదా, దాని మీద ఇంట్రెస్ట్ ఏం పెట్టలేదు.
అదే రైతుకి అనేది పర్వాలేదా గొర్రెలు?
చేసుకోవచ్చు సార్ మంచిగా. అంటే వాస్తవానికి అయితే ఏం లేకుంటే పని చాలా బాగుంటుంది. ఇది షెడ్ కాకుండానే ఇప్పుడు మనము ఓన్లీ 100 ఒక గొర్రెను ఒక 9,000 వేసుకోండి, 100 గొర్రెలకు ఎంత అవుతుంది సార్? 9 లక్షలు అవుతుంది. షెడ్డుకు ఒక 3 లక్షలు ఖర్చు వస్తుంది.
10 లక్షలు అయితే
ఓ 10-12 లక్షలల్లా ఈజీగా మనకు ఉంటుంది.
పెట్టుకుంటే
పెట్టుకుంటే మనకు సంవత్సరంలో అసలు నేను చెప్పింది నీకు 70 పిల్లలే అంటున్నా, మళ్ళీ అవి ఇస్తూనే ఉంటాయి పిల్లలను, మళ్ళీ ఇంకా మిగతా 30 ఉంటాయి కదా, అవి మళ్ళీ వస్తూనే ఉంటాయి.
పిల్లలు
మనకి ఎట్లకించి సంవత్సరంలో ఒక 100 పిల్లలు మన చేతికి వస్తాయి. 100 పిల్లలలో ఒక 10 పిల్లలు 10-15 పిల్లలు చనిపోయినా ఒక 85 పెట్టుకోండి ఈజీగా.
అమ్ముకుంటాయి.
85, 85. ఇప్పుడు మనకు ఇప్పుడు నా దగ్గర స్టార్టింగ్ తెచ్చినప్పటికీ ఇప్పటికి నేను ఆల్రెడీ అమ్మేసుకున్నా. నేను ఫస్ట్లో తెచ్చిన, నేను ఫస్ట్లో పెట్టిన పిల్లలు నాకు దాదాపు ఒక 15 పిల్లల వరకు అమ్మేసిన. ఒక్కో దానికి 7-8 వేలు వచ్చినాయి.
బ్రీడింగ్ పర్పస్ చేసుకుంటే రైతుకు లాభమే.
లాభమే సార్, నష్టం అనేది ఏమి ఉండదు ఇందులో. దీనివల్ల ఇది ఒకటే కదా సార్, ఇప్పుడు మనకు గొర్రెలతోటి ఎరువు వస్తుంది. గొర్రెల ఎరువు దాదాపుగా నెలకు ఒక 5,000 నుంచి 10,000 రూపాయలు కాస్ట్ అయ్యేంత ఎరువు వస్తుంది అది నెలకు. నెలకు పొలాలకు తీసుకెళ్తారు సార్.
పొలాలకు తీసుకెళ్తారు.
అయితే నేనేం చేస్తుంటే నా ఎరువు మొత్తం నా పొలంలోనే వేసుకుంటున్నా. మొత్తం వేసుకోవడం వల్ల నాకు చాలా తగ్గుతుంది ఖర్చు. ఇప్పుడు బయట అయితే 2,500 రూపాయలు పెట్టి ట్రాక్టర్ పెంట కొనాల్సి వస్తుంది, అవంతా నాకు తగ్గుతున్నది. ఎక్కువ శాతం అయితే నేను ఇప్పుడు 5 ఎకరాలు తీసుకున్నాను లీజుకి మొత్తం. ఇక్కడ ఈ 5 ఎకరాల్లో హాఫ్ ఎకర్ ఏమో ఈ ఫార్మింగ్ పెట్టిన, షెడ్ వేసిన. మిగతా 4.5 ఎకరాలలో ఒక 2.5 ఎకరాలలో సూపర్ నేపియరు, దశరథ గడ్డి, జొన్న గడ్డి పెట్టిన.